వరదలు అసలు దారుణంగా అంతా మునిగిపోయే పరిస్థితి.
చాలా
జగన్మోహన్ రెడ్డి గారేమో ఇదంతా బుడమేరు దాని గురించి, అన్నమయ్య గేట్ గురించి, ఇది ఇది మ్యాన్ మేడ్ డిజాస్టర్ అని చెప్పి.
అదే అదే చాలా తెలివి తక్కువ మాట అది.
<laughs>
ఎవరన్నా కావాలని చేస్తారంటే చేయగలరా?
అదే మరి చేయగలరా? వరదలు తెప్పించగలరా?
వరదలు తెప్పించగలరా?
<laughs>
వర్షాలే పట్టలేదు అనుకునే వాళ్ళకి వరదలు తెప్పించగలరా?
అదే మరి,
రాత్రిపూట తెల్లవారుజామున మూడింటి దాకా నాలుగింటి దాకా చంద్రబాబు నాయుడు గారు తిరుగుతానే చూస్తానే ఉన్నాడంటే ఎంత గొప్ప విషయం అండి.
చాలా గొప్ప విషయం సార్, చాలా గొప్ప విషయం. ఆయన అంతకుముందు కూడా వైజాగ్లో మీకు గుర్తుంటే హుడ్హుడ్ వచ్చినప్పుడు కూడా ఆయన అక్కడే ఉండి వైజాగ్లోనే.
అక్కడే ఉన్నాడు. అదే వాళ్ళ ఆయన వ్యాన్లోనే ఆఫీసు, వ్యాన్లోనే కూర్చుని ఉన్నాడు. ఇప్పుడు దీ దీనికి కూడా నిన్న ఏరియా కొన్ని ఏరియాలు వెళ్ళటానికి స్కోప్ లేకపోతే ఆ జేసీబీ ఉంటుంది కదా, జేసీబీ మీద కూర్చొని ట్రావెల్ చేశాడు ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్.
అవును, ఎంత రిస్క్ కదండి లైఫ్కి నిజంగా. అంటే ఆ ఇప్పుడు అక్కడ ఉన్న పరిస్థితిని కూడా పొలిటిసైజ్ చేసే ఒక అట్మాస్ఫియరు కనిపిస్తుంది సార్. దాని మీద ఒక మీరు కూడా ఒక పాలిటీషియన్ కదా, అసలు ఏది కరెక్టు ఏది ఇన్కరెక్ట్ అన్నది కూడా పబ్లిక్కి of course they are watchful Chandrababu Naidu garu చేసే వర్క్ మీద వాళ్ళు.
ఇప్పుడు నేను పేపర్లో చదివిన విషయాల్లో చూసుకుంటే ఇమ్మీడియట్గా ఇన్ని అక్కడ పిలిపించారు సీఎం గారిని, ఢిల్లీ రమ్మన్నారంట. ఏమని ఒక వర్గం వాళ్ళు ఇవన్నీ ఎందుకు చేస్తాం ఇది ఇది అని చెప్పి ఇది చేస్తే రాహుల్ గాంధీ గారు గో హెడ్, నువ్వేమనుకున్నావు అవన్నీ చేసి పేపర్లో వచ్చింది
అవును, పేపర్లు వచ్చింది.
ఇచ్చాడు అంతే. వాళ్ళు బ్రహ్మాండంగా విమర్శించే వాళ్ళు ఎంతమంది ఉన్నారో మెచ్చుకునేవాళ్ళు కూడా అంతకంటే ఎక్కువ ఉన్నారు ఎక్కువ ఉన్నారు.
మెచ్చుకునే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు సార్. ఏదో ఆ వర్గం ఒక వర్గం మాట్లాడుతున్నారు తప్పితే బట్ జనరల్ పబ్లిక్ కి పాలిటిక్స్ అక్కర్లేదు కదా సార్. మంచి ఏం జరిగింది చెడు ఏం జరిగింది తప్పితే, అంటే ఆయన రిజైమ్లో ఆ కరకట్టలు వాటి తాలూకు నిర్మాణం కానీ వాటి తాలూకు పటిష్టతని గురించి కానీ ఎవరు పట్టించుకున్న దాఖలాలు ఎక్కడా లేవు. దానివల్లే ఈ రోజున ఈ ఇంత విపత్తు కారణమైందని.
అవును,
బట్ అది మర్చిపోయి మాట్లాడి
అంటే ఆ బుడమేరు అనేది చాలా ఏళ్ళగా ఉందండి ఆ ప్రాబ్లం, ఇవాళ కొత్తగా కాదు, చాలా చిన్న ఏరియా ఇది. కానీ వచ్చినప్పుడు విపరీతమైన ఉధృతంగా వచ్చేస్తారు అన్నమాట.
వచ్చేస్తుంది పూర్తిగా.
అలా మొన్న అది కూడా వచ్చింది.
అవునండి,
ఈయన అవగాహన లేకుండా ఈయన ఏదో మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి గారు,
ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు.
ఏదో ఆయన ఇల్లు అక్కడ ప్రొటెక్ట్ చేసుకోవడం కోసం అవన్నీ నీళ్లు వదిలేశాడు, అవన్నీ ఓళ్ళ మీద పడి.
అదే నాగబాబు గారు దాని మీద చాలా స్ట్రాంగ్గా రియాక్ట్ అయ్యారండి ట్విట్టర్లో, చాలా స్ట్రాంగ్గా రియాక్ట్ అయ్యారు. మీరు అప్పుడు చేసింది ఏంటి, అయితే అప్పుడు మీరు చేసింది కరెక్టా అంటే ఏదో డిబేట్ నడుస్తున్నది కానివ్వండి, బట్ ఓవరాల్గా అక్కడ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ సీఎంగా వచ్చిన తర్వాత ఒక సీనియర్ పర్సన్గా, ఒక పాలిటీషియన్గా అక్కడ జరుగుతున్న కార్యక్రమాల మీద మీ తాలూకా ఒపీనియన్ ఏంటి సార్?
అవన్నీ మనం మాట్లాడకూడదు.
అంటే ఇప్పుడు జరుగుతున్నది ఐదేళ్లు బ్లాక్ అయింది ఏపీ స్టేట్ దాదాపుగా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చాక మళ్ళీ దాన్ని స్పీడప్ చేసే దీంట్లో ఉన్నారు. ఇది ఎలా జరుగుతున్నది, ఏం జరుగుతున్నది అంటే మీరు ఏం చెప్తారు సార్?
అంటే ఒక విధంగా చెప్పాలంటే భారతదేశంలో ఉన్న స్టేట్స్లో one of the top five స్టేట్స్లో ఆంధ్రప్రదేశ్ అనేది ఒకటి. అంటే ఏది తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రెండు కలిపి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్.
ఉమ్మడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్.
అలాంటి స్టేట్లో తెలంగాణ ఏమో బాగా ఎస్టాబ్లిష్ చేశారు, బ్రహ్మాండంగా వచ్చేసింది అన్ని రకాలుగా.
అవునండి,
దానికి ఎవరో కారణం అంటే చంద్రబాబు నాయుడు గారు మూలం, హండ్రెడ్ పర్సెంట్, అందులో డౌట్ లేదు, ఇంకోటి రెండో కాంట్రవర్సీ కూడా లేదు.
హండ్రెడ్ పర్సెంట్ డౌటే లేదు. అవును,
ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన తర్వాత మన క్యాపిటల్లే లేకుండా అయిపోయింది.
క్యాపిటల్ లేని రాష్ట్రం.
క్యాపిటల్ లేని రాష్ట్రం. మ్యాప్లో కూడా ఆంధ్రప్రదేశ్ అంటే ముఖ్యపట్నం ఏంటంటే లేదు.
అవునండి,
అది ఏం చేయాలి అనే దాని మీద చాలా హోంవర్క్ చేసి అయినా, ఎందుకంటే ఏ స్టేట్ అయినా సరే సిటీ ముఖ్యమండి.
అవును,
ఇప్పుడు తెలంగాణ ఉంది, తెలంగాణలో హైదరాబాద్ సికింద్రాబాద్ మూలంగా ఎంత మ్యాక్సిమం ఇన్కమ్ వచ్చేది ఎంత అంటే ఇక్కడే, మిగిలిన స్టేట్స్లో ఏం రాదు, మిగిలిన డిస్ట్రిక్ట్స్లో.
హైదరాబాద్. అవునండి,
అలాగే తమిళనాడు ఉందంటే వాళ్ళకి చెన్నై ఉంది, సేలం ఉంది, కోయంబత్తూరు ఉంది.
అవును,
కర్ణాటక ఉందంటే వాళ్ళకి బెంగళూరు ఉంది, మైసూరు ఉంది, త్రివేంద్రం ఉంది వాళ్ళకి, కేరళ వాళ్ళకి.
కేరళ వాళ్ళకి
మరి ఇవన్నీ మనకి ఏదో వైజాగ్ వైజాగ్ని సిటీ అనలేము, విజయవాడని సిటీ అనలేము, గుంటూరుని సిటీ అనలేము, తిరుపతిని సిటీ అనలేము, అనంతపూర్ని సిటీ అనలేము.
ఒకటే ఒకటి
కానీ ఒక సిటీ కావాలి. సిటీ కావాలంటే సిటీ ఒక సెంటర్ ప్లేస్లో అందరికీ దగ్గరగా ఉండేటట్టుగా ఉండాలి అని దాని మీద చాలా దీర్ఘంగా ఆలోచించి అమరావతి అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది, కృష్ణానది ఒడ్డున ఉంటుంది, ఇది వాటర్ ఇవన్నీ కూడా తీసుకొచ్చి అన్ని లేక్స్ లాగా ఇవన్నీ కూడా చేసి చాలా పెద్ద ప్లాన్ చేశారు ఆయన.
అదే సుందరీకరణ, బ్యూటిఫికేషన్.
సుందరీకరణ ఇవన్నీ చేసి చేసి చేద్దామని చేసుకున్న తర్వాత డబ్బులు అయ్యి ల్యాండ్ ఎక్కడి నుంచి వస్తుంది, కాస్ట్లీయెస్ట్ ల్యాండ్స్ అయ్యి ప్రజలకి ఒక అప్పీల్ ఇచ్చాడు ఆయన, మీ ల్యాండ్ ఇవ్వండి, డెవలప్మెంట్కి మాకు ఇవ్వండి, మేము డెవలప్ చేస్తాం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా వేస్తాం, రోడ్లు, కరెంటు కావాల్సిన అన్నీ కూడా మేము చేస్తాం, చేసి మీరు ఇచ్చిన ప్రతి ఎకరానికి ఇంత మీ షేర్ అని చెప్పి మీకు ఇచ్చేస్తాం, డెవలప్డ్ ల్యాండ్ ఇస్తాం అని చెప్పిస్తే ఈయన మీద ఉండే ఒక నమ్మకంతో దాదాపుగా ముప్పై మూడు వేల ఎకరాలు వరల్డ్లో జరగలే ఇంతవరకు, ఎక్కడ ఒక రూపాయి తీసుకోకుండా ఇవ్వటం.
అవును కదా, ముఖ్యం not a joke అండి.
ఆ ఇచ్చి అంత అద్భుతంగా చేసి ముందు కావాల్సిన సెక్రటేరియట్ కట్టుకోవడం కానీ, హైకోర్టు కట్టుకోవడం కానీ అన్నీ కూడా కావాల్సిన ఇమ్మీడియట్గా కావాల్సిన అన్నీ చేస్తారు కదా. అలాగే ఆఫీసర్స్కి అందరికీ కూడా కావాల్సింది కావాలి, రాజ్భవన్ రాజ్భవన్ కావాలి, రాజ్భవన్ కూడా ఏదో ఒక బిల్డింగ్ తీసుకొని దాన్ని రీమోడల్ చేసి రాజ్భవన్ చేసి ఇట్లా ఇవన్నీ చేశాడు.
అవును అవును సార్,
చేసి బ్రహ్మాండంగా ఉంది అనుకున్న దాంట్లో నెక్స్ట్ గవర్నమెంట్లో ఈయన రాలా.
అవును
నాశనం అయిపోయింది. ఇప్పుడు ఏమైపోయింది, స్టేటు జీరో నుంచి స్టార్ట్ చేసినా కొత్తగా ఈజీగా చేయొచ్చు.
కానీ మైనస్
మైనస్ నుంచి స్టార్ట్ అయ్యింది. ఈ మైనస్ని జీరో చేసుకొచ్చి జీరో నుంచి ప్లస్కి వెళ్ళాలి.
అవునండి,
అది ఆయన కాబట్టే చేయగలిగారు
హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు
అలాగే పవన్ కళ్యాణ్ కూడా ఈ కూటమి ఏర్పడటానికి కారణంలో ముఖ్య పాత్ర తీసుకున్నది పవన్ కళ్యాణ్ గారు.
సార్.
ఇటు చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఒప్పించడం కానీ, లేకపోతే బీజేపీ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో ఒప్పించడం కానీ, అక్కడ కూడా నాకు ఇంపార్టెన్స్ ఏంటి, నాకు ఎన్ని సీట్లు ఇస్తారనేది కూడా చూడుతున్నారు. ఓటు అగెనెస్ట్ ఓటు ఏది కూడా చేయకూడదు, ఈ కూటమిని గెలవాలి అనే దాని మీద చేసి చేసింది అద్భుతంగా చేశాడు.
అవును
చంద్రబాబు నాయుడు గారు కూడా హైయెస్ట్ ఇంపార్టెన్స్ ఇచ్చారు ఆయనకి, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పెట్టి.
అవును అవును, ఫస్ట్ అసలు ఆయన జైల్లోకి వెళ్ళగానే వెళ్ళిన వ్యక్తి
వెళ్ళి వెళ్ళి ఆయనతో మాట్లాడి కన్విన్స్ అవ్వగానే బయటకు వచ్చి స్టేట్మెంట్ ఇచ్చాడు, అనౌన్స్ చేశాడు,
చేశాడు కదా, పొత్తు వెంటనే ప్రకటించి. ఆ రోజు బాలకృష్ణ గారు ఉన్నారు పక్కన, జైలు బయటకు వచ్చిన తర్వాత. ఇప్పుడు అమరావతి ఈ వరదల్లో అమరావతి కూడా బాగా వాటర్ బాగా మునిగిపోయే పరిస్థితి, అక్కడ బిల్డింగ్ల చుట్టూరా ఎక్కువ నీళ్లు రావడం, వాటి మీద కూడా ఎక్కువ చర్చలు జరుగుతున్నాయి సార్. అంటే ఇదే అమరావతిని ఈ విధంగా రేపు క్యాపిటల్ గా నిర్ తయారు చేసి అక్కడ బిల్డింగ్స్ గట్టా అన్ని వచ్చిన తర్వాత దాని భవిష్యత్తు ఎలా ఉంటుంది అన్నది కూడా చాలా మంది
బ్రహ్మాండంగా ఉంటుంది సార్, అసలు అందులో డౌటే అక్కర్లా.
అవునా,
చాలా బాగా చేస్తారు ఆయన. అంటే planning two years three years తీసుకున్నాడు ఆయన. తీసుకొని సింగపూర్ వాళ్ళతో కానీ, మలేషియా వాళ్ళతో కానీ, జపాన్ వాళ్ళతో కానీ వీళ్ళందరితో కూడా ప్లానింగ్ చేసి బోర్డు బోర్డు చేసి ఒక అద్భుతమైన సిటీకి ఇవ్వాలన్నమాట.
అవునండి, ఏదో కట్టామంటే కట్టాము
కట్టామంటే కాదు, ఏదో కట్టాం సెక్రటేరియట్ కట్టాం, ఏదో హైకోర్టు కట్టాం అంటే కుదరదు.
అవునండి,
ఒక సిటీ అద్భుతమైన సిటీ. విజయవాడని, మంగళగిరి, తెనాలి, గుంటూరు నల్లింటిని కలిపి ఒకే ఒకటి సిటీ చేయాలని ఆలోచన.
ఓ విజయవాడ, గుంటూరు, తెనాలి, మంగళగిరి.
మంగళగిరి.
ఓకే, చాలా గ్రేట్ ఏరియా అండి అది, చాలా పెద్ద కల్చరల్ గా కానీ ఒక హెరిటేజ్ ఒక హెరిటేజ్ ఆస్పెక్ట్ లో కానీ చాలా ఫ్లరిషింగ్ ఏరియా అండి.
పెద్ద ఏరియా. అవును, అవును,
అండ్ మోర్ ఇంపార్టెంట్లీ అది అటు శ్రీకాకుళం టెక్కలి నుంచి తీసుకున్నా ఇక్కడ తిరుపతి చూసుకున్నా కరెక్ట్ గా సెంటర్ పాయింట్ లో ఉంది.
Centre point, Morning బయలుదేరి క్యాపిటల్కి వచ్చి పని చూసుకుని రాత్రి ఇంటికి వెళ్ళిపోవచ్చు.
equal distance. అవును సార్.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.